హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం గోధుమ రవ్వ కోవాతో బర్ఫీ అయితే తయారు చేసుకుంటున్నాం అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇది స్వీట్ కింద అలాగే ప్రసాదం కింద కూడా చాలా బాగుంటుంది. నేనైతే మా చుట్టాలైతే గృహప్రవేశం అయితే చేస్తున్నారు, వాళ్ళకి నేను ఈ స్వీట్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. అందుకని నేను ఈ బర్ఫీ అయితే తయారు చేస్తున్నాను. పక్కన మనకి ఇది నూక ప్రసాదం కింద కూడా వాళ్ళకి బాగుంటుంది, అలాగే స్వీట్ కింద కూడా బర్ఫీ కింద కూడా చాలా బాగుంటుంది అనమాట. అలాగే తక్కువ ఖర్చుతోటే మనకి పీసెస్ కూడా చాలా బాగా కనబడతాయి. మళ్ళీ లేట్ చేయకుండా ఈ బర్ఫీ అనేది ఎలా తయారు చేసుకోవాలనేది వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్. ముందుగా దీనికి ఒక కొల అయితే తీసుకోండి. చూడండి, చిన్న కూరగిన్నె ఉంది కదా, దీంతో కొలతోటే మనం అన్ని తయారు చేసుకుందాము. ఈ కొలతోటే నేను ఒక కప్పు పంచదార అయితే తీసుకున్నాను. అదే కప్పుతో 2 కప్పులు గోధుమ రవ్వ తీసుకుంటున్నానండి. ఒక కప్పు పంచదారకి 2 కప్పులు గోధుమ రవ్వ అనమాట. పర్ఫెక్ట్ కొల అనమాట ఇది. ఇప్పుడు ముందు పంచదార అయితే పాకం పడేసుకుందాము. ఈ పంచదార ఒక గిన్నెలో వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని స్టవ్ అయితే వెలిగించుకొని లేత తీగ పాకం పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పంచదార కరుగుతుంది కదా, దీన్ని పక్కన పెట్టి అలాగే పెనం కూడా స్టవ్ మీద అయితే పెట్టుకుందాము. పక్క పంచదార మనకి తయారవుతుంది, పక్క రవ్వ కూడా వేయించేసుకోవచ్చు. నేను నెయ్యి అయితే తీసుకుంటున్నానండి. ఇది గేదె నెయ్యి అనమాట ఇది. ఇప్పుడు మనం నూక 2 కప్పులు తీసుకున్నాం కాబట్టి అరకప్పు నెయ్యి అయితే తీసుకోవాలి. కొంచెం నెయ్యి అయితే ఉంచానండి, లాస్ట్ మనం యూజ్ చేయవచ్చు కాబట్టి కొంచెం సగానికి కొంచెం ఎక్కువగానే నెయ్యి అయితే వేసాను. నెయ్యి అనేది కరిగిన తర్వాత ఈ రవ్వ అనేది వేసి వేయించుకోవాలి. లో టు మీడియంలో పెట్టుకోవాలి. పెట్టుకొని రవ్వ చాలా బాగా వేయించుకోవాలన్నమాట. కలర్ చేంజ్ రావాలి. అలాగే మనకి వేసిన నెయ్యి కూడా మన బయటికి కనబడుతుంది అనమాట. అంతవరకు కూడా రవ్వ వేయించాలి. చూడండి, తీగ పాకం అనేది పంచదార వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసుకొని పాకం పక్కన పెట్టుకోవాలి. తీగ పాకం రావాలన్నమాట. లేత తీగ పాకం వస్తే పంచదార సిరప్ మనకి రెడీ అయిపోయినట్టే. మీకు చూపించాను తీగ పాకం కూడా. ఇప్పుడు నూక రవ్వ అనేది వేయించుకుందాము. చూడండి, రవ్వ అనేది బాగా వేగిపోవాలి. లోటు మీడియంలోనే వేయించుకోండి. మరి ఎక్కువ వీటిలో అయితే రంగు బాగా కలర్ చేంజ్ అయిపోయి మాడిపోద్ది అనమాట. కాబట్టి లోటు మీడియంలోనే రవ్వ అనేది టైం అయితే పడుతుందండి, బాగా వేయించుకోండి. చూడండి, రవ్వ అనేది మనకి వేగిపోయింది. రవ్వ అనేది బాగా కలర్ కూడా మనకి బాగా చేంజ్ కూడా అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ పాకాన్ని ఈ రవ్వలో అయితే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా స్లిమ్లో పెట్టేసుకోవాలండి. మీడియంలో పెడితే అడుగు పట్టేద్ది కాబట్టి బాగా చిన్న మంట పెట్టేసుకోవాలన్నమాట. బాగా స్లిమ్ మంట పెట్టేసుకోవాలి. స్లిమ్ మంట పెట్టుకొని లైట్గా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత నేను కోవా అయితే తీసుకుంటున్నాను. ఇంట్లో తయారు చేసుకున్న పాలుతో మనం తయారు చేసుకుంటాం కదా కోవా, దీని అయితే యూజ్ చేస్తున్నాను. మీరు కోవాన వేసుకోవచ్చు, లేదంటే మిల్క్ పౌడర్ కూడా వాడుకోవచ్చు, లేకపోతే బయట కొన్న కోవా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకో కోవా అయితే వేసుకుంటున్నాను అనమాట. పాలు దగ్గరగా మరగబెట్టి కోవా అయితే తయారు చేసుకుని పెట్టుకున్నాను. ఈ కోవాను కూడా వేసుకొని మరోసారి బాగా కలిపి బాగా స్లిమ్ అంట్లో ఉడికించుకుంటున్నాను. అలాగే ఇది బాగా కూడా కలుపుకోవాలన్నమాట. ఈ మూడు కూడా బాగా మనకి వేసిన కోవా అలాగే నూక అలాగే పంచదార పాకులో బాగా ఉడకాలన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం మనం ఇలాచి పౌడర్ కూడా వేసుకుందాము.
కొంచెం ఇలాగ ఇలాచి పౌడర్ కూడా వేసుకొని బాగా స్లిమ్ మంటలోనే బాగా ఉడికించుకోవాలి. నూక బాగా ఉడకాలండి. మనకు బాగా పెనా నొక్కి మనకి ముద్దలు అయితే తయారైపోద్ది అనమాట. కానీ చిన్న మంటలోనే ఉడికించుకోవాలి. ఆ దలసరి పెనం కూడా పెట్టుకోవాలి. మీరు పెనం పెట్టుకున్నప్పుడే ఇందాక మనకు మిగిలిన నెయ్యి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ నెయ్యి కూడా వేసుకొని బాగా కలుపుకోండి. నెయ్యి కూడా వేసుకొని బాగా రవ్వనైతే బాగా ఉడికించుకోవాలి. స్లిమ్ మంటలోనే మనకి నూక మరి మనకి ఈ స్లిమ్ మంటలోనే మనకి అలా ఉడుకుతుంది అనమాట. ఈ పాకంలోనే మనకి ఉడుకుతుంది అనమాట రవ్వ కూడా. ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. దగ్గరుండి ఇలా కలుపుతూనే ఉండాలి. మనకి చాలా బేగానే త్వరగానే మనకి అయిపోద్ది. అలాగే ఒక ప్లేట్కి అయితే నేను నెయ్యి అయితే రాసి పెట్టుకుంటున్నాను. ఇందులోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. కొంచెం నెయ్యి అనేది ఇలా ప్లేట్కి అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనకి పెనా నొగ్గి ఇలా ముద్దలాగా అయితే వచ్చింది కదా మనకి. ఇప్పుడు మనకి రెడీ అయిపోయిందండి ప్రసాదం అనేది. ఇప్పుడు బర్ఫీ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా పెనా నొగ్గి వరకు కూడా మనం ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు మనకి. ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది బర్ఫీ అయితేని. ఇప్పుడు ఇలాగా మనం నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఇలా మొత్తం కూడా ఇలా వేసేసుకోవాలి. ఇలా ముద్దలు అయితే వచ్చేద్ది అనమాట. పూర్తిగా కూడా బాగా స్లిమ్ మంటలోనే మనం ఉడికించుకోవాలి. మొత్తం కూడా ప్లేట్లో వేసుకున్న తర్వాత ఏదైనా స్పూన్కి చిన్న నెయ్యి రాసి ఇలా సరి సమానంగా కూడా ఇలా సర్దేసుకోవాలి. ఇలా సరి సమానంగా ఇలా సర్దేసుకోవాలన్నమాట. స్పూన్ తోటి సాఫ్ట్గా ఇలా సర్దుకున్న తర్వాత కొంచెం బాగా చల్లారనివ్వాలి. నేను దీని మీద కొంచెం ఇలాగా సిల్వర్ పేపర్ అయితే పెట్టుకొని ఇలా పీసెస్ అయితే ఇలా కట్ చేసుకున్నాను చాకు తోటి. ఇది బాగా ఆరిపోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఇలా సిల్వర్ పేపర్ ఉంటే ఇలాగా పైన అయితే పెట్టేసుకోవచ్చండి, లేకపోయినా పర్లేదు. ఇలా కొంచెం చాకు తోటి ఇలాగా ముక్కల కింద ఇలా కట్ చేసుకొని బాగా ఆరిన తర్వాత ఇలాగా చిన్న చిన్న పీస్ని ఇలా తీసుకోవాలన్నమాట. అంతేనండి, మనకి బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని నేను ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చాలా హల్వా స్టైల్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. అంతేనండి, మనకి సూజీ అలాగే మనకి suji khova Barfi అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఇటు బర్ఫీ కింద అటు ప్రసాదం కింద కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా మనకి చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్సే. మరి కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీకు చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలామంది హల్వా చేస్తూ ఉంటారు కదా, సేమ్ కాకపోతే కొంచెం చేంజ్, కొంచెం మనకు పాకం పట్టడం ఇవన్నీ కొంచెం చేంజ్గా అయితే ఉంటుంది కోవా కూడా వేయడం వల్ల. అంతేనండి, చాలా సింపుల్గా ఇలా తయారు చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీగా మీరు వీడియోని అయితే చూసి లైక్ చేయండి. Okay friends, bye.